Hello ladies, welcome to my channel. చిన్నపిల్లలకి పట్టులంగాస్ వేసినప్పుడు పైన బ్లౌజ్కి బుట్ట స్లీవ్స్ అయితే చాలా బాగుంటాయండి, బుట్ట చేతులు. దీనికోసం లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను బుట్ట కోసం. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు వెడల్పు బుట్ట కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ చూద్దాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, ఖర్చులతో కలిపి చెప్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి పైకి రెండు ఇంచులకి హాఫ్ మార్జిన్ చేసుకోవాలి. అంటే నాలుగించులు హ్యాండ్ పొడవు కాబట్టి నాలుగులో నుంచి రెండు మైనస్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులు, ఖర్చులతో కలిపే మార్క్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా హ్యాండ్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కర్వ్ షేప్ తీసుకుని హ్యాండ్లో కలిపేసుకోవాలి. పైన మనకి బుట్ట లేసి నుంచోడానికి నేను ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను, మీరు రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఓకే, అది హ్యాండ్ని బట్టి. ఓకే, హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ చిన్న కాట్ పెట్టుకుందాము. ఇక్కడ వరకు మనం కుచ్చు పెట్టాలన్నట్టు. ఓకే, త్రీ ఇంచెస్ వరకు మనము కుచ్చు అనేది పెట్టుకోవాలనే అర్థం. మనం కట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక పావించుతోటి ఒక కుట్టు వేయండి. అసలు సింపుల్గా చాలా ఈజీగా బ్యూటిఫుల్గా ఉంటాయండి పిల్లలకి ఈ హ్యాండ్స్ వేస్తే. ఒక్కసారి అయితే స్టిచ్ చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. అయినా నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉంది స్లీవ్స్ అనేది. ఓకే, ఇలా లైనింగ్ పక్కకి తీసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కలిసి ఉండే విధంగా జస్ట్ సన్నగా స్టిచ్ వేయండి. అసలు ఖర్చేమీ వదలకుండా సన్నగా స్టిచ్ వేసుకుంటూ రండి, అప్పుడే ఈ హ్యాండ్కి చాలా అందంగా ఉంటుంది ఇలాగైతేనే. ఓకే, చూడండి ఎంత బాగా వచ్చిందో సన్నగా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ చుట్టూరా ఒక కుట్టు వేయండి, లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ విడిపోకుండా. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసేసేయండి. కట్ చేసుకుని ఈ విధంగా హ్యాండ్ రెడీ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బాణం గుర్తులు పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర మనము ఇక్కడ కింది నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దగ్గర నుంచి మనము ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. బాణం గుర్తులు ఉన్నాయి కదా, ఇక్కడ చిన్న చిన్నగా ప్లేట్స్ పెట్టుకుంటూ రావాలి. మనకెంత చిన్నగా వీలైతే అంత చిన్నగా అన్నమాట. ఓకే, ఈ విధంగా మళ్ళీ బాణం గుర్తు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు పెట్టుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత పైన షోల్డర్ దగ్గర కూడా మనం ఆల్రెడీ కట్ కనిపిస్తుంది కదా, ఆ కనిపించిన కట్ దగ్గర నుంచి మళ్ళీ వచ్చే కట్ వరకు చిన్న చిన్నగా, ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఆపోజిట్ ప్లీట్స్ పెట్టాలి. ఒకటి అటువైపు పెడితే ఒకటి ఇటువైపు పెట్టాలన్నమాట. అంటే కిందన అటువైపు పెట్టామనుకో, పైది వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి, అలా అనమాట. ఆపోజిట్ ఉంటే బుట్ట బాగా నిలబడుతుంది అనమాట. చూడండి పఫ్ ఎలా కనిపిస్తుందో మీకు. ఇక్కడ వచ్చేసి కుట్టు కనిపించకుండా ఒక లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను. అసలు ఎంతో ముద్దుగా ఉండే స్లీవ్స్ అయితే మనకి రెడీ అయిపోయినాయండి. పిల్లలకి వేస్తే అసలు జబర్దస్త్గా ఉంటుందండి. అసలు చూడడానికి ఎంత ముద్దుగా ఉంటారో. ఒక్కసారి ఈ స్లీవ్స్ అయితే ట్రై చేయండి. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకైనా సరే ఎంతో బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఒక్కసారి చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. చేస్తే హ్యాండ్ని ఈ విధంగా ఫ్యాబ్రిక్ తీసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోండి. కిందికి మూడు డౌన్ మార్క్ చేయాలి, మూడు ఇంచులు. ఓకే, ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టి చంక రౌండ్ ఎంత ఉందో మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ ఇలా కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసిన హ్యాండ్ని కట్ చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉండే హ్యాండ్ మోడల్ అయితే చూపించేస్తాను ఈరోజు మీకు. హ్యాండ్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది కదా, దీనిలో డిజైన్ ఎలాగా వేయాలి అనేది ఈజీగా చూపించేస్తాను. టేప్ తీసేసుకోండి. ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి వెడల్పు రెండు ఇంచులు లేదా ఒకటిన్నర ఇంచుల వరకు పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. ఈ విధంగా కర్వ్ షేప్ లాగా కట్ చేసుకోవాలి హ్యాండ్ వచ్చి. ఇలా ఉంటుంది ఓపెన్ చేస్తే. దీనికోసం లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఓన్లీ హ్యాండ్ లూజ్ దాకా కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సూది దించుకుని మళ్ళీ పైకెత్తి తిప్పుకోవాలి హ్యాండ్.
ఓకే, ఇక్కడ వరకు కుట్టిన తర్వాత ఈ మధ్యలో పీస్ లైనింగ్ ఉంది కదా, ఇది కూడా కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఈ కరువు తిరిగింది కదా, ఈ కరువు తిరిగిన షేప్ మనకి రావాలంటే చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేత్తో అంటే చాలు, మనకి డిజైన్ అనేది కనిపించేస్తుంది ఈ విధంగా. దాని మీద ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ మొత్తానికి ఈ విధంగా చుట్టూతో ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ లైనింగ్ పీస్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా రెడీ అయిన హ్యాండ్కి ఇంకా మోడర్న్గా తయారు చేయడానికి మనము ఇలా స్ట్రిప్ తీసుకున్నాము. మనకి ఎంత క్లాత్ ఉంటే అంతనే అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి కాబట్టి నేను టూ పీసెస్ తీసుకుని జాయిన్ చేసుకున్నాను. ఈ పీస్ పొడవు వచ్చేసి పదహారు ఇంచులు, వెడల్పు వచ్చేసి రెండు లేదా రెండున్నర వరకు తీసుకోవచ్చు. ఓకే, నేనైతే రెండు పావు ఇంచులు తీసుకున్నాను. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. చక్కగా ఒక పావించు ఖర్చు ఉండే విధంగా ఒక కుట్టు అయితే వేసుకుని, ఏదన్నా కడ్డీ కానీ సూది కానీ ఏదన్నా మీ దగ్గర అవైలబుల్ ఏది ఉంటే అది తీసుకుని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటే ఇది ఒక రిబ్బన్ లాగా చక్కగా ఒక పట్టీలాగా వస్తుందన్నమాట. ఈ పట్టీని మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి, లేదంటే గోళ్లతో ఇలా స్టిఫ్గా లాగినా ఉండిపోతుంది. దీన్ని చిన్న చిన్నగా ప్లీట్స్ లాగా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ప్లీట్స్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది చూడటానికి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత హ్యాండ్కి దీన్ని అటాచ్ చేద్దాము. కింద వచ్చేసి కొంచెం వంపు తిరిగి రౌండ్గా వచ్చేలాగా పెట్టుకోండి. షేప్ వచ్చేసి ఇలా అన్నమాట, ఒక దండలాగా వచ్చేలాగా పెట్టుకోండి హ్యాండ్ షేపు. ఈ విధంగా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. మనం పెట్టుకున్న కుచ్చుకి హ్యాండ్కి కలిపి రెండిటికి కలిపి చక్కగా రిఫ్ లాగి మంచి గట్టి కుట్టు వేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగే బోసుగా ఉంది కదా, ఇప్పుడు లేస్ అటాచ్ చేసుకుందాము. ముందైతే కుచ్చుకు అటాచ్ చేసుకుందాం.
ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి అటాచ్ చేద్దాం. ఇలా హ్యాండ్కి ఇక్కడ షేప్ ఉంది కదా, అది షేప్ మంచిగా రానివ్వండి లేస్తో. ఇలా లేస్ అయినా వేసుకోవచ్చు, పూసలైనా అటాచ్ చేసుకోవచ్చు అండి, మన చాయిస్ అది. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో పూసలు కూడా అటాచ్ చేసుకోవచ్చు, అంటే చేత్తో కుట్టుకోవాలి పూసలైతే. అదే లేస్ అయితే మనం మిషన్తోనే స్టిచ్ చేసుకోవచ్చు. హ్యాండ్ మోడల్ ఎలా అనిపించింది మీకు? ఇప్పటి వరకు ఎవడ ఎవరైనా వీడియో చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు వీడియో చూస్తే కనుక మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఉంటుంది కదా, మీరు కూడా నేర్చేసుకోండి ఈ హ్యాండ్ మోడలు. ఓకే, మీరు కూడా కస్టమర్స్కి కుట్టేయచ్చు. ఓకే, మీకు ఎలా అనిపించింది వీడియో ఒక కామెంట్లో అయితే మీరు నాతో షేర్ చేసుకోవచ్చు.